Dark mustard border, sari అంతా కూడా డార్క్ బ్లూ కలర్ వచ్చింది. సో ఇలా వస్తున్నాయండి. వీటిలో వచ్చే ప్రతి డిజైన్ కూడా శారీ మీకు ప్రింట్ అనేది వైట్ కలర్లో వస్తుంది. అంటే sari colour blue designs, the ultimate collection in Bhavana Handlooms. మీకు చాలా బాగుంటుంది. Both borders, two borders, same borders. And శారీలో మీకు క్లాత్ చూసుకున్నట్టయితే ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో వచ్చి ప్యూర్ Jute fabric. అండ్ ఈ శారీ మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్, అంటే బాటమ్ బోర్డర్ అంతా కూడా ఇలాగా టెంపుల్ బోర్డర్ విత్ శారీ అంతా. శారీలో మీరు ఎక్కడ చూసినా లీఫ్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది మీకు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు జూట్ ఫ్యాబ్రిక్లో శారీస్ చూపిపోతున్నాను. చాలామంది ఇప్పుడు అంటే పార్టీ వేర్ టైప్ జూట్ శారీస్లో కావాలంటున్నారు. ఇప్పుడు మనకి వస్తున్న మ్యారేజ్ సీజన్స్ కూడా జూట్ శారీస్ చాలా బాగుంటాయి. పార్టీ వేర్కి ఎవరైతే కావాలనుకుంటున్నారో అండ్ ఆఫీస్ వేర్ కూడా ఇవి బాగుంటాయి. సో వీడియోలోకి వెళ్ళి ఈ జూట్ ఫ్యాబ్రిక్లో ఉన్న డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ ఉండి ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించే కలెక్షన్స్ సో జూట్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది కాల్స్, మెసేజెస్ చాలామంది చేస్తున్నారండి. అంటే మాకు పార్టీ వేర్ టైప్ కావాలి, జూట్ ఫ్యాబ్రిక్లో మాకు శారీస్ కావాలని అడుగుతున్నారు. అందుకే వీడియోలో మీకు నియర్లీ 4 డిజైన్స్ వరకు చూపిస్తాను. ప్రతి డిజైన్ బాగుంటుంది. ఫస్ట్ డిజైన్ చూడండి, జూట్ ఫ్యాబ్రిక్లోనే one side border. So bottom border అంతా వచ్చేసి మీకు జరీ కాంబినేషన్లో లైట్ పింక్ అంటే కనకాంబరం కలర్ కాంబినేషన్ బోర్డర్. శారీ అంతా కూడా డార్క్ గ్రీన్ కలర్లో మొత్తం batik design. So batik printed jute cotton sari చాలా బాగుంది మీకు శారీ మాత్రం. ఇది మాత్రం క్లాత్ మీకు ప్యూర్ జూట్ వస్తుందండి. బ్లౌజెస్ కూడా ఈ శారీలో సో చూడండి ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్. హ్యాండ్స్కి మాత్రం మీకు ఏదైతే బార్డర్లో వచ్చిందో అదే డిజైన్ వస్తుంది హ్యాండ్స్లో. అండ్ పైచింగ్ కూడా మీకు 1 మీటర్ వరకు ఇలానే ఉంటుంది డిజైన్ మాత్రం. సో ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ 1099 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so dark mustard border, sari అంతా కూడా డార్క్ బ్లూ కలర్ వచ్చింది. సో ఇలా వస్తున్నాయండి. వీటిలో వచ్చే ప్రతి డిజైన్ కూడా శారీ మీకు ప్రింట్ అనేది వైట్ కలర్లో వస్తుంది. అంటే sari colour blue but print వచ్చేది మాత్రం ప్రతి శారీలో వైట్ మీద వస్తుంది. ఇలాగా ఈ శారీ కాంబినేషన్ మీకు లైట్ వెయిటే ఉంటుందండి. యాక్చువల్గా జూట్ అంటే కొంచెం వెయిట్ ఉంటుందేమో అనుకుంటారు, మీకు వెయిట్ ఏం లేదు, శారీ లైట్ వెయిట్లోనే వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ఫొటోస్ తీసి కూడా మీకు సెండ్ చేస్తామండి. జస్ట్ మీకు ఏ మోడల్స్ కావాలన్నారు మెసేజ్ చేస్తే మేము ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు all over India free shipping అండి. సో సింగిల్ శారీ అయినా మీకు ఇండియాలో ఎక్కడికైనా మేము షిప్ చేస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్లోనే. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ మీకు ఉండవండి. అండ్ బ్లౌజ్ చూడండి. సో బ్లౌజెస్ మాత్రం చాలా బాగున్నాయండి. మీకు సేమ్ యాజ్ టీజ్గా బార్డర్స్ కాంబినేషన్స్ వచ్చాయి.
అండ్ పైచింగ్ 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఈ batik printed jute fabric one side బోర్డర్లో మీరు చూస్తున్న last colour green colour border and classical yellow colour sari and blouse combination మీకు ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 1099 free shipping all over India. And ఈ వీడియోలోనే జూట్ శారీస్లోనే మీకు చూపిస్తున్న మరొక డిజైన్. ఈ శారీ మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్, అంటే బాటమ్ బోర్డర్ అంతా కూడా ఇలాగ టెంపుల్ బోర్డర్ విత్ శారీ అంతా. శారీలో మీరు ఎక్కడ చూసినా లీఫ్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. మీకు టెంపుల్ బోర్డర్లో బాందీ ప్రింట్ విత్ మొత్తం కూడా మీకు వచ్చేదంతా డిజైన్ అంతా leaf pattern with mango design వస్తుంది. ఇలాగా గ్రీన్ కలర్ శారీ మీద డిజైన్ మాత్రం చాలా బాగుంది. బ్లౌజెస్ కూడా ఇందులో హ్యాండ్స్కు మాత్రం మీకు సో ఇలాగ లీఫ్ ప్యాటర్న్ వచ్చేసి మీకు బ్లౌజ్ టెంపుల్ బోర్డర్లో వచ్చిన వాటర్ పెయింట్ డిజైన్ టైప్ వస్తుంది. సో ఇలాగ కాంబినేషన్ చాలా బాగున్నాయి. జూట్ ఫ్యాబ్రిక్ శారీస్లో డిజైన్స్ బాగున్నాయి ఇవి కొత్తగా. అండ్ పైచింగ్ కూడా ఇలా వస్తుంది. వీటి prices 999 free shipping all over India. And ఇందులో కలర్స్ కూడా బాగున్నాయండి. మీకు వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. మీకు వెబ్సైట్లో all types of cotton sarees like printed cottons నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. అండ్ ఇంకో కలర్ అండి, సో బ్రౌన్ షేడ్ వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది, చాలా బాగుంది. మీకు క్లాత్ కానీ fabric designs, colour combinations and ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. భావన హ్యాండ్లూమ్స్లో ప్రొడక్ట్స్ అంటేనే మీకు the best quality, best output మాత్రమే మీకు రీచ్ అవుతుందండి. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour, so red colour, so చాలా బాగుంది. రెడ్ కలర్ కూడా చాలా ఎక్కువ మంది ఇష్టపడే కాంబినేషన్. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. And emerald green colour combination, emerald green with temple బోర్డర్లో వచ్చింది ఈ శారీ. అండ్ ఈ శారీ అనేది లాస్ట్ కలర్ అండి ఈ మోడల్లో టెంపుల్ బోర్డర్ డిజైన్లో. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి, 999 rupees free shipping all over India. And ఈ వీడియోలో మీకు జూట్ శారీస్లో చూపిస్తున్న the best quality sari అండి. అంటే మీరు ఇంకా ఇప్పుడు ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నింటిలో బెస్ట్ శారీ ఏమిటంటే ఈ మోడల్స్ అని చెప్పుకోవచ్చండి. మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. టూ బోర్డర్స్ మీకు పైన కింద వచ్చే టూ బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్, అంటే పైన border small border, bottom border ఏమో zari combination, two borders zari కాంబినేషన్సే వస్తుంది, but same design. Remaining sari అంతా పింక్ కలర్లో మొత్తం డిజైన్ వస్తుంది. ఇవి కట్టుకుంటే బాగుంటాయండి. పార్టీ వేర్ అని అడుగుతున్నారు కదా చాలామంది, సో ఈ మోడల్ అయితే ఒకసారి చెక్ చేయండి. డిజైన్ కానీ బ్లౌజెస్ కానీ, బ్లౌజెస్ కూడా హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది, చాలా బాగుంది లుక్ వైజ్గా. అండ్ పైచింగ్ చూపిస్తాను.
1 మీటర్ వరకు. ఈ శారీ ప్రైస్ 1250 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కలర్స్ కూడా బాగుంటాయండి. ఈ శారీ వచ్చేసి orange colour combination. So orange colour కూడా బాగుంది. మీకు వీటిలో డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది ఈ మోడల్ అన్నీ కూడా. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో కొంచెం dark green combination. And blouse చూడండి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు all over India free shipping with price చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, jute sarees with brush paint designs, the ultimate collection in Bhavana Handlooms. మీకు చాలా బాగుంటుంది. Both borders, two borders, same borders. And శారీలో మీకు క్లాత్ చూసుకున్నట్టయితే ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో వచ్చి ప్యూర్ జూట్ ఫ్యాబ్రిక్. అండ్ మీకు శారీ మొత్తం వచ్చేదంతా ప్రింట్, మీకు శారీలో కనిపించే ప్రింట్ అంతా బ్రష్ పెయింట్ వస్తుంది. ఇది భావన హ్యాండ్లూమ్స్లో మీకు స్పెషల్గా అంటే పార్టీవేర్ టైప్ అడుగుతున్నారు కాబట్టి మీకు మొత్తం కూడా బ్రష్ పెయింట్ స్పెషల్గా డిజైన్ చేయించిన శారీస్. ఈ మోడల్స్ అన్నీ కూడా మొత్తం ఫ్లోరల్ డిజైన్సే వస్తాయి. బ్లౌజెస్ కూడా మేము సో కొంచెం డిజైనర్ బ్లౌజెస్ యాడ్ చేశామండి. చూడండి, మీకు రెగ్యులర్గా వచ్చే బ్లౌజెస్ కాకుండా హ్యాండ్స్కి మాత్రం మీకు శారీలో ప్రింట్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇలాగా పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంది శారీ. అండ్ పైట్ చెంగు కూడా మీకు కొంచెం ఎక్కువ డిజైన్ ఇచ్చాము ఇలాగా. వీటి ప్రైజెస్ 1199 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. ఈ మోడల్ వచ్చే శారీస్ ఏమిటంటే మీకు సింగిల్ కలర్సే ఉంటాయండి. అంటే ప్రతి శారీకి డిఫరెంట్గా మేము ఫ్లోరల్ డిజైన్స్ అనేది ప్రింట్ చేశాము. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్రింటే వస్తుంది. సో మీకు ఏదైనా శారీ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఇలాంటి శారీస్ నచ్చుతున్నాయంటే ఇంకా అప్కమింగ్ వీడియోస్లో ఎక్కువ డిజైన్స్ వీటిలో మేము ఖచ్చితంగా చేపిస్తాము. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుందండి. అండ్ మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. And ఈ శారీ మీకు పాట్ డిజైన్లో వచ్చింది. డిజైన్ అంతా చూడండి, పాట్ డిజైన్ చాలా క్లాసిక్గా ఉంది. లుక్ క్లాసిక్ లుక్ ఉంటుంది కట్టుకుంటే మాత్రం. అండ్ పైట్ చెంగు కూడా మీకు ఇలా వస్తుంది. 1199 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్కి ఇంత బ్యూటిఫుల్ శారీస్ వస్తున్నాయి. అండ్ ఇందులోనే ఆరెంజ్ కలర్లో ఇంకొక sari, so light orange colour combination కూడా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలాగా. ప్రతి శారీలో కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఈ మోడల్లో నియర్లీ 10 కలర్స్ చూపిస్తాను. అండ్ 10 కూడా లైట్ కలర్స్ వస్తున్నాయి, డార్క్ కలర్స్ వస్తున్నాయి. పళ్ళు ఇలాగా. అండ్ ఇందులోనే ఇంకో colour, so grape colour, so కొంచెం డార్క్ గ్రేప్ కలర్ వచ్చింది. మిస్ అవ్వకండి. మీరు జూట్ ఫ్యాబ్రిక్లో ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా నేను మీకు ఈ శారీ సజెస్ట్ చేస్తాను. క్వాలిటీ వైజ్గా కానీ డిజైన్ కానీ ఎంత బాగున్నాయి ఈ శారీస్ మాత్రం. అండ్ స్పెషల్ కలెక్షన్ కింద ఇవి మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. పైట్ చెంగిలా వస్తుంది. అండ్ ఇంకో కలర్, సో బ్రౌన్ షేడ్ వచ్చింది. సో బ్రౌన్ షేడ్ కూడా చాలా లుకింగ్ ఉంది. మళ్ళీ చెప్తున్నానండి, ఇవి మాత్రం సింగిల్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. మిస్ కాకండి. వీడియో చూస్తున్నప్పుడే మీరు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. ప్రతి శారీ మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. అండ్ క్లాసికల్ ఎల్లో కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగ. ఇవే కాదండి, మీకు కాటన్లో all types of designs, Gadwal sarees, mulmul cotton sarees, Pallavi cottons, Meena cottons, hand block designs, అన్ని రకాల చీరలు భావన హ్యాండ్లూమ్స్లో మీకు అవైలబుల్ ఉంటుంది. బేబీ పింక్ కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ పాట్ డిజైన్లోనే. సో మీకు 3 డిజైన్స్ ఉన్నాయి బ్రష్ పెయింట్స్లో, ఫ్లోరల్స్, పాట్స్ అండ్ ఫ్లోరల్స్లోనే మీకు 2 డిజైన్స్ వచ్చాయి. సో డిజైన్స్ క్లియర్గా చెక్ చేయండి అండ్ ఫొటోస్ కూడా అడగండి. ఫొటోస్ కూడా చెక్ చేసి మీకు నచ్చిన శారీ మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ శారీ అండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వచ్చింది. అండ్ ప్రతి శారీ 5.5 మీటర్లు కన్ఫామ్ ఉంటుంది. పళ్ళు ఇలాగా. అండ్ ఇంకొక ఆరెంజ్ శారీ అండి. సో ఆరెంజ్ అంటే మీకు కలర్స్ డబుల్ వచ్చిన డిజైన్స్ మాత్రం డిఫరెంట్ వస్తున్నాయి. ఒకసారి చెక్ చేయండి. మీకు సేమ్ కలర్ నచ్చిందంటే వేరే డిజైన్ ఉంటుంది కాబట్టి మీరు ఈ డిజైన్లో కలరే కావాలనుకుంటే వేరే డిజైన్ అయినా మీరు తీసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక శారీ గ్రేప్ కలర్లోనే ఈ శారీ కూడా చూడండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీలో ఇలాగా. బ్లౌజెస్ మాత్రం మీకు మళ్ళీ చెప్తున్నానండి, మంచి కాంబినేషన్ ఉంది బ్లౌజ్ మాత్రం. ఒకవేళ బ్లౌజెస్ మీరు ఇష్టపడుతూ బ్లౌజ్ కావాలి ఖచ్చితంగా మంచిగా ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఈ మోడల్స్ మీరు చూడండి ఒకసారి. అండ్ ఇంకొక beautiful pot designer sari and blouse చూడండి. సో మొత్తం మీకు వీడియోలో నేను చెప్పినట్టుగా ఫోర్ డిజైన్స్ చూపిస్తున్నాను జూట్ ఫ్యాబ్రిక్లో. అండ్ ఇలా వస్తుంది పళ్ళు. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari, so brown shade వచ్చింది ఈ శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇందులో ఇలాగా. అండ్ పైచింగ్ కూడా మీకు 1 మీటర్ ఉంటుంది. అండ్ వీటి prices 1199 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన jute fabric cotton, jute fabric sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.